నమస్తే, మీరు చూస్తుంది PVR న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R news. Macherla మండలంలోని తాళ్లపల్లి గ్రామంలో జరుగుతున్న భూ సర్వే పనులను తహసీల్దార్ కిరణ్ కుమార్ పరిశీలించారు. గ్రామ కంఠం ఆక్రమణలు, హద్దుల విషయంలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా పారదర్శకతతో సర్వే పనులు నిర్వహించాలని తహసీల్దార్ కిరణ్ కుమార్ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర సర్వే వల్ల భూములకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. సర్వే పనుల్లో ఎటువంటి లోపం లేకుండా పూర్తి పారదర్శకతతో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా సర్వే చేయాలని అధికారులకు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ రాజు, సచివాలయ సర్వేయర్లు, గ్రామ ప్రజలు పలువురు పాల్గొన్నారు. Welcome to P V R news. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు మాచర్ల గ్రంథాలయంలో పర్యావరణ పరిరక్షణపై చిత్రలేఖన పోటీలు, క్విజ్ పోటీలు నిర్వహించినట్లు ఇన్ఛార్జి అధికారి మిర్చి తెలిపారు. దీర్ఘకాలికంగా దారవతదారుల నుండి తిరిగి రాని పుస్తకాలను ఈ నెల ఇరవైవ తేదీలోపు తీసుకువస్తే అపరాధ రుసుము లేకుండా తీసుకుంటామని తెలిపారు. Welcome to P V R news. P four విధానంలో దాతలు ముందుకు వచ్చి సహకరిస్తే పేదరికం దరిచేరదని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. దుర్గి మండలం అడిగొప్పల గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ యాగంటి బాలకృష్ణ, మండల టీడీపీ యువ నాయకులు యాగంటి నరేష్ సేవలు స్ఫూర్తిదాయకమని ఎమ్మెల్యే జూలకంటి కొనియాడారు. వెల్దుర్తిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అడిగొప్పల గ్రామానికి చెందిన మాసెట్టి భాస్కర్రావు అనే విద్యార్థిని ఉన్నత చదువులకు ఆర్థిక భారం కావడంతో బాలకృష్ణ, నరేష్లు అతన్ని చదివించేందుకు ముందుకు వచ్చారు. ఎమ్మెల్యే సమక్షంలో వారు ఆ విద్యార్థిని పీ ఫోర్ బంగారం కుటుంబం ద్వారా దత్తత తీసుకున్నట్లు ప్రకటించారు. Welcome to P V R news. Andhra Pradesh రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన జాబ్ మేళాకు అరవై రెండు మంది నియామక పత్రాలు అందుకున్నారు. ఈ జాబ్ మేళాకు పది కంపెనీలకు చెందిన ప్రతినిధులు పాల్గొని నూట డెబ్బై మూడు మందిని ఇంటర్వ్యూ చేశారు. ఈ కార్యక్రమంలో నైపుణ్యాభివృద్ధి సంస్థ సిబ్బంది రవీంద్ర నాయక్, కిరణ్, రామకృష్ణారెడ్డి, పలువురు అధికారులు పాల్గొన్నారు. Welcome to P V R news. Palnadu ప్రాంతంలో అత్యంత వైభవంగా జరిగే చారిత్రాత్మక ఉత్సవాల్లో ఒకటైన కారంపూడి వీరుల మహోత్సవాలను ప్రజలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులు, వీరాచారవంతులు పెద్ద సంఖ్యలో పాల్గొని సనాతన సాంస్కృతి ఉట్టిపడేలా నిర్వహిస్తున్నారని ఆయన తెలిపారు.
Welcome to P V R News. విద్యార్థి దశలోనే పుస్తక పఠనాన్ని అలవర్చుకోవడం ద్వారా ఉన్నతమైన జ్ఞానవంతులుగా తయారవ్వాలని దుర్గిలోని పలువురు వ్యక్తులు ఆకాంక్షించారు. జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవాలను పురస్కరించుకొని విద్యార్థులకు ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేశారు. వారోత్సవాల సందర్భంగా విద్యార్థులకు వక్తృత్వ, వ్యాసరచన, డ్రాయింగ్ కాంపిటీషన్ వంటి అంశాలపై పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ రమేష్ బాబు, పులిబండ్ల వేణుగోపి, ప్రిన్సిపల్ ఎస్కే అబ్బాస్ పలువురు పాల్గొన్నారు. Welcome to P V R News. విద్యార్థినులు విద్యతో పాటు సాంకేతిక అంశాలపై కూడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని రోటరీ చైర్మన్ డాక్టర్ రామకోటయ్య కోరారు. రోటరీ క్లబ్ ఆఫ్ మాచర్ల మాజీ అధ్యక్షులు కీర్తిశేషులు వీరమాచనేని సుభాష్ చంద్రబోస్ జ్ఞాపకార్థం కస్తూర్బా బాలికల విద్యాలయంలో పదిహేను వేల రూపాయలు విలువ చేసే ఇనుప బీరువాను బహూకరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు తుమ్మల సత్యప్రసాద్, సెక్రటరీ కోటేశ్వరరావు, ప్రెసిడెంట్ ఎలర్ట్ పఠాన్ నాగూర్వలి, పలువురు రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. Welcome to P V R News. రైతాంగాన్ని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సహకార సంఘాలు కీలకమని, ఈ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం కేటాయిస్తున్న కోట్లాది రూపాయల నిధులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా సహకార అధికారి నాగరాజు పిలుపునిచ్చారు. డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా మాచర్ల పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరిధి సంఘం కార్యాలయంలో వారోత్సవాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ గుత్తికొండ సత్యనారాయణ రెడ్డి పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎల్సీఓటి తిరుపతయ్య, ఎస్డిఎల్సిఓ షేక్ రహమతుల్లా, డైరెక్టర్లు పాల్గొన్నారు. Welcome to P V R News. విద్యార్థుల పుస్తక పఠనాన్ని అలవర్చుకోవటం ద్వారా ఉన్నతమైన జ్ఞానవంతులుగా తయారవ్వాలని ఏపీఆర్డీసీ కళాశాల ప్రిన్సిపల్ నయూంబాను ఆకాంక్షించారు. విజయపురి సౌత్ లోని గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా విజయపురి సౌత్ గ్రంథాలయంలో నాలుగు వేలకు పైగా పుస్తకాలతో విద్యార్థులకు ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేశారు. సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాల వేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ ఇన్ఛార్జ్ భాష, డిప్యూటీ వార్డెన్ సతీష్ బాబు, లైబ్రేరియన్ గోపాలకృష్ణ పలువురు పాల్గొన్నారు. Welcome to P V R News. రోజు రోజుకి చలి ముదురుతుంది. తెలుగు రాష్ట్రాలలో ముందు ముందు చలి తీవ్రత పెరుగుతుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇప్పటికే కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను ప్రకటించిన వాతావరణ శాఖ రెండు తెలుగు రాష్ట్రాలను రాత్రి వేళ, తెల్లవారుజామున పొగమంచు విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. వాతావరణంలో పొగమంచు తీవ్రత పెరగటంతో వీలైనంత వరకు వాహనదారులు రాత్రి వేళ, తెల్లవారుజామున ప్రయాణం చేయొద్దని ట్రాఫిక్ పోలీసులు ప్రజలకు సూచిస్తున్నారు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonugunta Srikanth, ophthalmologist doctor Doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.